repe somavaram. రేపు సోమవారం రోజున మర్చిపోకుండా కేవలం ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ ఇంట్లో ఉండే ఎన్నో సమస్యలు తొలగిపోతాయి. అయితే రేపు సోమవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా అన్ని రకాల సమస్యలు అనేవి 100% కూడా తొలగిపోతాయి. సోమవారం అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ సోమవారం రోజున చేసే పరిహారాలు ఏవైనా సరే దరిద్రాలను తొలగిస్తాయి. అంతేకాదు అదృష్టాన్ని కలిగింపజేస్తూ ఉంటుంది కూడా. సోమవారం అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరం. సోమవారం రోజున చేసే చిన్న పరిహారాలు అయినా పెద్ద పరిహారాలు అయినా 100% మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అయితే ఎవరైతే రేపు సోమవారం రోజున ఈ చిన్న పరిహారం చేస్తారో వారి కుటుంబంలో ఉండే ఎన్నో రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. వారికి దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. అయితే మర్చిపోకుండా రేపు సోమవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. కేవలం 5 రూపాయలతో ఈ పరిహారం చేయటం వల్ల ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అంటే మనకు ముఖ్యంగా ఈ రోజులలో ఉండే అత్యంత పెద్ద సమస్య ఏమిటి అంటే డబ్బు సమస్య. అంటే చేతిలో డబ్బు నిలకడగా ఉండకపోవటం కావచ్చు, అలానే డబ్బు అనేది చేతిలో నిలవకపోవటం కావచ్చు. ఇలా ఎన్నో రకాల సమస్యలు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ సమస్యల వల్ల ఎవరు కూడా అంటే ఇలాంటి ఆర్థిక సమస్యలు కావచ్చు, అలానే ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇలా సమస్యలు ఉన్నవారు ఎప్పుడూ కూడా జీవితంలో ప్రశాంతంగా ఉండలేరు. ఇలా ఆర్థికంగా మీరు ఏ సమస్య ఉన్నా సరే తొలగిపోయి జీవితంలో ఎంతో సంతోషం, ఆనందం, ఐశ్వర్యంతో ఉండాలి అంటే ముఖ్యంగా సోమవారం రోజున పరమేశ్వరుని పూజిస్తూ ఉండాలి. సోమవారానికి శాస్త్రాల ప్రకారం చూసుకుంటే చాలా ప్రత్యేకత ఉంటుంది. సోమవారం రోజుల్లో ఎవరైనా సరే పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించటం వల్ల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఎంత భక్తితో ఎంత శ్రద్ధగా పూజలు చేస్తే అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అంతేకాదు సోమవారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మనం ఏ చిన్న పరిహారం చేసినా, ఏ చిన్న పూజ చేసినా సరే మన జీవితంలో ఉండే అనేక రకాలైనటువంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. అంతేకాదు అనేక రకాలైనటువంటి సోమవారం అంటే అత్యంత ప్రీతికరమైనది. మన శాస్త్రాల ప్రకారం, ధర్మాల ప్రకారం చూసుకుంటే ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలానే ఒక్కొక్క వారం ఒక్కొక్క దైవానికి అంకితం చేయబడి ఉంటుంది. అందులో సోమవారం పరమేశ్వరునికి అంకితం చేయబడినది.
సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. సోమవారం రోజున మనం ఏదైనా పనిని మొదలు పెట్టాలి అన్నా ఆ రోజున మొదలు పెట్టాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఏదైనా పని మొదలు పెట్టాలి అంటే మనం ఖచ్చితంగా కూడా సోమవారం రోజున మొదలు పెడుతూ ఉంటాము. ఆ రోజున మొదలు పెట్టిన పనులలో 100% కూడా సక్సెస్ ఉంటుంది. అలానే విజయాలు కలుగుతాయి అని మన నమ్మకం. అయితే ఈ సోమవారం రోజున మనం చేసేటటువంటి చిన్న పరిహారమైన పెద్ద పరిహారమైన అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటుంది. సోమవారానికి చాలా ప్రత్యేకత కూడా ఉంటుంది. ఈ రోజున మనం ఏ పని తలపెట్టినా అద్భుతమైనటువంటి విజయాలు అనేవి రావటం అయితే ఖాయమని చెప్పుకోవచ్చు. అలా ఈ సోమవారానికి చాలా ప్రత్యేకత అయితే ఉంటుంది. కనుక మర్చిపోకుండా పరమేశ్వరుణ్ణి పూజించాలి, అంటే లింగానికి పూజలు చేయాలి. ఈ యొక్క సోమవారం రోజున ఎవరైతే ఈ యొక్క 5 రూపాయల కాయిన్తో చిన్న పరిహారం చేస్తారో వారి దశ 100% కూడా మారిపోతుంది. దరిద్రం అయితే తొలగిపోతుంది. వారికి ఇదివరకు ఏవైతే బాధలు ఉన్నాయో సోమవారం రోజున శివలింగానికి అభిషేకం, ముఖ్యంగా పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. అభిషేకం ఎవరు చేసినా సరే, అంటే కేవలం అభిషేకం అంటే పంచామృతాలతో ఇలాగనే ఖర్చుతో కూడుకున్నటువంటిది అని చాలామంది అనుకుంటారు. కానీ ఎలాంటి ఖర్చు లేకుండా కూడా అభిషేకం చేయవచ్చు. అలా అంటే కేవలం ఒక చెంబెడు నీటిని తీసుకొని పరమేశ్వరునికి అభిషేకం చేసినా సరే ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఒకే ఒక్క చెంబెడు నీటితో చేసినటువంటి అభిషేకమైనా సరే పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరం. కనుక ఎవరైనా సోమవారం రోజుల్లో అభిషేకం ప్రతిరోజు కూడా చేసినట్లు అయితే వారికి ఉండే కష్టాలు 100% తొలగిపోతాయి. అలానే పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా ఇది అది అని ఖర్చుతో కూడినటువంటివి ఏవి అడగరు. జస్ట్ వాటర్ అంటే నీటితో అభిషేకం చేయటం, దానితో పాటు బిల్వ దళాలు సమర్పించటం. అంతేకాకుండా నీలిరంగు పుష్పాలు అన్న పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఉమ్మెత్త పువ్వులు అయినా కేవలం ఇలా ఒక చెంబెడు నీటితో పరమేశ్వరునికి అభిషేకం చేస్తే అన్ని సమస్యలు అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక దానితో పాటు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఎవరు జపించినా వారికి కూడా కష్టాలు అనేవి ఉండవు. కనుక రేపు ఈ యొక్క 2026వ సంవత్సరంలో మొదటిసారిగా వస్తున్న సోమవారం కనుక కేవలం 5 రూపాయలతో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది 100% కూడా మీ సమస్యలను తొలగిస్తుంది. అలానే మీకు ఉండే మీ చుట్టూ ఉండే అనేక దరిద్రాలను, దరిద్ర బాధలను సైతం తొలగిస్తూ ఉంటుంది. మీ కుటుంబంలో ఉండే సమస్యలు అయినా, మీరు వ్యాపారంలో ఉండే సమస్యలు అయినా, ఇలా అనేక రకాలైనటువంటి దోషాలను, బాధలను, కష్టాలను, సమస్యలను అనేక రకాలైనటువంటి దోషాలు, బాధలను సైతం తొలగించుకునేంత శక్తి సామర్థ్యం అనేది మనకి ఉండాలి అన్నా తప్పకుండా కూడా రేపు సోమవారం రోజున అభిషేకాన్ని చేసి 5 రూపాయలతో ఈ చిన్న పరిహారం చేయండి. రూపాయి కాయిన్స్ కావచ్చు, అలానే 5 రూపాయల కాయిన్ కావచ్చు, కాయిన్స్తో చేసే పరిహారాలు అనేవి 100% కూడా మంచి ఫలితాన్ని కలుగజేస్తూ ఉంటాయి. అలానే కాయిన్స్తో చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. కనుక రేపు సోమవారం రోజున 5 రూపాయలతో ఈ పరిహారం చేయండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా దీనికోసం ఒక 5 రూపాయల కాయిన్ని తీసుకోవాలి. అలానే ఈ కాయిన్ని తీసుకున్న తర్వాత ఒక పాత్రలో నీటిని తీసుకోండి. గాజు పాత్ర కావచ్చు లేదా ఏదైనా మట్టి పాత్ర కావచ్చు, తీసుకుని అందులో నీటిని తీసుకోండి. అలా నీళ్లను తీసుకున్న తర్వాత అందులో ఒక 5 రూపాయల కాయిన్, అలానే కొంచెం రాళ్ళ ఉప్పుని వేసి దానిని మీరు పడుకునే ముందు రాత్రి మంచం కింద పెట్టుకొని పడుకోండి. ఇలా చేయటం వల్ల ఆ ఉప్పు నీరు రెండూ కూడా నెగిటివిటీని లాగేసుకుంటాయి. తర్వాత మీకు ధనంపై ఉండే నెగిటివిటీ తొలగిపోతుంది. ఎందుకంటే అందులో 5 రూపాయల కాయిన్ వేసాం కాబట్టి ఆ నెగిటివిటీ అనేది తొలగిపోవటం వల్ల మనకి అదృష్టం కూడా లభిస్తుంది. అలానే అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఇలా ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారి ధనం పైన, అంటే వారి ఇంట్లో ఉండే డబ్బు పైన ఉండే నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కాబట్టి ఈ పరిహారాన్ని రేపు సోమవారం రోజున మర్చిపోకుండా చేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ 5 రూపాయల కాయిన్ని శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా చేయటం వల్ల చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. తెలుసుకున్నారు కదా రేపు సోమవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.